నమస్తే అన్న, అందరు బాగున్నారా? నేను బాగున్నా, మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to Telugu borewell vlogs. మనమైతే ఇలా టమాటా తోటలో బోరేయడానికి వచ్చినాం. ఇదో ఇది మొత్తం టమాటా తోట, ఇక్కడ నుంచి అక్కడ నుంచి అదంతా ఉంది. సో చూద్దాం ఏమేమి అవుతుంది ఏందనేది. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరెవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మనకు లైక్లు వస్తారు ఏమన్నా, మనం మూడు వేల మంది చూస్తే కనీసం మూడు పదిహేను వందల మంది లైక్ చేయరా అన్న? లైక్ చేయరు అన్న, మీరు తప్ప ఇంకెవరుంటారు అన్న నాకు లైక్ చేయడానికి. సో మన ఛానల్ లైక్ చేయరి, ఒక కామెంట్ కూడా చేయరి. మన పరిచయాన్ని కొంచెం కొంచెం పెంచుకుందాం. మనందరం ఒకటే ఫ్యామిలీ. ఏమంటారు కదా, ఒక నది నీరు ఒక తల్లి పాలు తాగిన వాళ్ళు అన్నదమ్ములు అయితే ఒక నది నీళ్లు తాగిన వాళ్ళు అన్నదమ్ములు కాలేరా? ఒక bore బండి కాడ పనిచేసే నేను మీ లోపల ఒక కుటుంబ సభ్యుని కాలేనా కాలేనా కాలేనా? అందుకని దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. లైక్ అంటే బొట్టు పైకి ఉండాలి, కిందికి కాదు. ఒక లైక్ చేయరి, ఒక కమెంట్ రాయరి. అన్నా బాగున్నావా? నేను బాగున్నా, మీ గురు కూడా బాగురా? ఒక్క కమెంట్ చేయరు అన్న, సంతోషం. ఆడికే సంతృప్తి పడిపోయే మనసు నాది, చిన్నపిల్ల అన్న. మనమైతే పాయింట్ వెనక్కి వచ్చేసినాం. పాయింట్ వచ్చేసి ఇక్కడ రాయపోల్ ఇబ్రహీంపట్నం పక్కన ఉంది. టమాటా తోటల bore అన్న వాళ్ళది ఇప్పుడే వచ్చింది పాయింట్ వెనక్కి. ఇదంతా వర్షాను, పక్కల తాటి చెట్లు, దానికైతే తాటి అది ఉంది. ఈ సాయంత్రం ఇప్పిపియాలి, ఒక మంచి జోరు కూడా వేయాలి. అంటే రెండు ఊపులు కూడా ఊపాలి తాటికల్లు. తాటికల్లు ఆరోగ్యానికి మంచిది. తాటికల్లు, ఈతకల్లు, ఖర్జూర కళ్ళు. ఖర్జూర కళ్ళు ఇంకా బాగుంటుంది. ఎవరన్నా తాగని వాళ్ళు ఉంటే తాగి టేస్ట్ చేయరి. ఇదంతా టమాటా తోట. కాకపోతే టమాటాలకు ఇప్పుడు వీళ్ళు తెంపితే రెండు రూపాయలు మూడు రూపాయలు కిలో తీసుకుంటారంట. అదే మనం బయట మార్కెట్లో మనం కొనుక్కుంటే తిన్నికే తీసుకుంటే మాత్రం ఒక్కొక్క సైడ్ పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల వరకు తీసుకుంటారు. అది పరిస్థితి. ఇక మనం బండి లెవెల్ చేయాలి. ఇంకా సపోర్ట్ రాలేదు, సపోర్ట్ డీజిల్కి పోయింది. సో మనం బండి లెవెల్ చేసేది ఉంది. మొన్న ఒక అన్న అడిగిండు, తమ్ముడు ఎప్పుడు లెవెల్ చేస్తారు, ఎట్లా లెవెల్ చేస్తారు అని. అన్న నేను దాన్ని మర్చిపోతున్నాను ఆ వీడియో తీయడం. ఇప్పుడు చూపిస్తా బండి ఎట్లా లెవెల్ చేస్తాం ఏందనేది. ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ జిల్లాలోన. లేపాలా? నువ్వు లేపవా? ఏ ఫస్ట్ మొద్దు లేపాలి తమ్మి, డైరెక్ట్ లేపితే కుదరదు. ఆగో, ఫస్ట్ అయితే మనం జాకీల మీద లెవెల్ చేసుకోవాలన్నా. లెవెల్ చేసుకున్నాక మాస్టర్ లేపుతాం కదా, మాస్టర్ లేపినాక లెవెల్ చూసుకుంటాం అన్నమాట. ఏంది ఎట్లా ఉంది పరిస్థితి అనేది. ఆడ నెత్తికి తువాలు కట్టుకున్నాడు చూడు, ఆడ మొన్న ఉత్త పుణ్యానికి దెబ్బ తగిలించుకున్నాడు. ఏ తుమారు హాత్ దిగారా భయ్, ఇదిరా కరారా. పాపం తమ్ముడు ఉత్త పుణ్యానికి దెబ్బ తగిలించుకున్నాడు. వద్దురా అంటే ఆ బిట్టు దాంట్లో ఏలు పెట్టుకున్నాడు. వాడంతటికి వాడే పెట్టుకున్నాడు, ఎవరు చెప్పకముందే వాడే ఇట్లా దొబ్బుకున్నాడు. దాని తర్వాత ఏమైందంటే అది దెబ్బ తగిలింది. వాని అదృష్టం కొంచెం మంచిగా ఉంది కాబట్టి ఇంకా పెద్ద దెబ్బ తగలలేదు, లేకపోతే అయిపోతుంది తమ్ముని. ఏంది అన్న వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇబ్బందులు అవుతాయి అన్న, అట్లా పరిస్థితి.
జై మహిష్మతి, జై శ్రీరామ్. మొన్న కన్నా మన లెవెల్ ఎట్లా చూస్తారా అని అడిగిండు. మనకు బండి కాడ ఏది చూసుకున్నా కొంచెం అటు ఇటు ఉంటుందన్న. కాకపోతే ఈ మాస్ట్ ఉంది కదా, మాస్ట్ యొక్క ఛానల్ అనేది దీన్ని ఎప్పుడు ఒక మూ కట్టేటప్పుడు మూడు లెవెల్ ప్లేట్లు ఇట్లా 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 మూడు లెవెల్ ప్లేట్లు పెట్టి కడతారు. దాన్ని ఎట్టు దాన్ని అది బ్యాలెన్స్ అయ్యే ఛాన్సే ఉండదు. సో దానికోసం ఇట్లా ఇక్కడ సైడ్ లెవెల్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఈ వాటర్ బబుల్ ఏదైతే ఉందో అది ఎగ్జాక్ట్గా మిడిల్లో ఉండాలి. సో అట్లా ఉన్నప్పుడు బండి ముందుకు ఇట్లా ఇట్లా డౌన్ లేదని ముందరికి ఇట్లా ఫ్రంట్ నుంచి ఇట్లా స్ట్రేట్ ఉందని అర్థం. Then ఇదే వచ్చేసి మళ్ళీ ఇటు సైడ్ ఉంటే ఏమవుతుందంటే ఈ వాటర్ బబుల్ అనేది మళ్ళీ సేమ్ సెంటర్లో ఉండాలి. ఈ సెంటర్లో ఉన్నప్పుడు ఓం నమః శివాయ కింద పడుతుంది జర్ర అయితే ఈ ఈ రెండు లెవెల్గా ఉన్నాయని అర్థం. ఈ వాటర్ బబుల్ ఇక్కడ సైడ్ మాస్టర్ ఛానల్ పెట్టుకొని చూసినప్పుడు ఆ వాటర్ బబుల్ మిడిల్లోకి వచ్చినప్పుడు ఇది లెవెల్ ఉందని అర్థం. దీన్ని ఇదే తీసుకొని ఇక్కడ పెట్టినాం అంటే ఇది ఇట్లా పెట్టినాం అంటే మనకు ముందరికి ఎంకికి లేకుండా స్ట్రేట్ ఉందని అర్థం. దీన్ని బట్టి లెవెల్ చేస్తామన్నా. దీన్ని రెండు మూడు సార్లు అయినా నీకోసం చూపిద్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. మన బండిని అయితే ఇక్కడ పెట్టేసినాం. అయితే అది మంచి అయినా చెడైనా అప్పుడప్పుడు మనం ఒక పద్యం పాడుకుంటాం కాబట్టి ఒక చిన్న పద్యం దేవుని గురించి కాకుండా ఒక అమ్మాయి గురించి. అంటే మనం మామూలుగా ఒక అమ్మాయిని ఇష్టపడ్డప్పుడు ఆ అమ్మాయిలో గురించి మన లోపల ఎటువంటి ఆలోచనలు ఉంటాయి అనేది ఒక చిన్న పద్యం చెప్తా. నచ్చితే ఒక లైక్ చేయరి. కలగంటినొక రాత్రి కనకాంగిని తోడ సుమరతి కేల సల్పినట్లు, కలగంటినొక రాత్రి కలకంటిరో నీవు పరతిలో నను గుషాలార్పినట్లు, కలగంటినొక రాత్రి కలికి గాఢాలింగనాది సౌఖ్యంబులు అలరించినట్లు, కలగంటినొక రాత్రి కమలాక్షిని తోడ బందలీలల సాల బడలినట్లు, ఒక్క రాత్రి కలగంటి సొక్కి నేను నీదు కెమ్మని అనుచు నీవు నాదు పై పెదవి ఆనుచు కను రెప్పపాటు లేక సుఖములు ఇచ్చునట్లు రామవధూటి. ఇట్లాంటి పచ్చని పొలం గట్ల మధ్యలో కూర్చొని తింటే బాగుంటుంది అంటారు కదా. మా పొరగాళ్ళకు ఒక పుచ్చకాయ కొనిచ్చిన, అంటే ఇందాక వస్తుంటే ఒక నాలుగైదు పుచ్చకాయలు పట్టుకొచ్చిన, అది మా వాళ్ళకి కొట్టిస్తే తింటురు. ఎయిరా గట్లా కదరా తినేది, ఎట్లా తినాలి, తిను నవ్వుతావేరా, తింటురు అనమాట. అంటే ఇది జస్ట్ షోటప్ కోసం కాదు, మన బండి కాడ ఏం జరిగినా మనకి ముచ్చట్లు ఇంకెవరికి ఉంటాయి. సో అందుకని చెప్పేసి మన సపోర్ట్ అయితే ఇప్పుడే వచ్చేసింది. ఇది మొత్తం టమాటా తోట, పైప్ ఫిట్ చేసిర్రు. బండి ఆల్రెడీ మన రిగ్ లెవెల్ అయింది కాబట్టి ఇంకా స్టార్ట్ చేస్తుడే. Let's go on video. మంచి మంచి లొకేషన్ ఉంది. అండ్ ఇంకొకటి bore వేస్తుంటే మంచి మంచి ఫన్నీ ఇన్సిడెంట్స్ జరిగినాయి, అవి ఏంటో చూపిస్తా. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుర్రి.
ఎల్లమ్మ సెలకలా మీదే కదా, మీదే కదా మొన్ననే నాటిరు. ఇవాళ హైలైట్ విషయం ఏంటంటే మన పోరగాళ్ళందరూ బొట్లు పెట్టుకున్నారు ఇవాళ. జై శ్రీరామ్, జై హిందూ. పోతేనే జర కంఫర్టబుల్గా ఉంటుందేమో. నెలనా ఆరు పాయింట్లు ఇరవై రోజుల లోపల అయిపోతారు. అయితే మన పోరగాన్ని టమాటాలు తెంపమని చెప్పారు కదా, ఎట్లా మాకు అవసరం లేదు తమ్ముడు, అవసరం ఉన్న కాడ తెంపుకో అని చెప్పారు. మన పోరగాడు ఏం చేస్తుందంటే మనకు అవసరం ఉన్న కాడికి టమాటాలు అయితే తెంపుతుండు. మన అవసరాన్ని బట్టి తెంపిండు, బాగానే తెంపుకో అన్నారు అని చెప్పేసి మనకు కూడా ఆశ ఉండకూడదు. ఒక రెండు కిలోలు తెంపించిన, ఎందుకంటే రెండు కిలోలు మూడు కిలోల కంటే ఇంకా ఎక్కువ తెంపుకుంటే అవి కూడా ఖరాబ్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఒక రెండు మూడు కిలోలు అయితే తెంపించిన.
తప్పుగా అనుకోవద్దు, మనమైతే రెండు బాటిల్ కళ్ళు తెచ్చుకున్నాం. ఇంకా కూర్చొని దంచుడే దంచుడు. నువ్వు ఏమంటలేను కానీ అంటే మనకు ఒక కొత్త సూపర్వైజర్ వచ్చిండు, నిన్ననే వచ్చిండు. ఇవాళ మనం మంచి లొకేషన్ ఉన్నాం, చిల్ కావాలి కాబట్టి నైట్ కోసం అయితే చిన్న ఒక మూమెంట్ ఇచ్చిన. నైట్ చూద్దాం, ఇప్పుడైతే వద్దు, పాయింట్ అయిపోయినాక. ఈ చిన్న క్యూట్ పాప వస్తుంది. ఇందాక bore స్టార్ట్ అయ్యేటప్పుడు ముచ్చట్లు పెట్టింది కానీ ఇప్పుడేం పెట్టట్లేదు. గంగమ్మ తల్లో గంగమ్మ తల్లో అందరు ఫుల్ దిల్ ఖుష్ హ్యాపీ అంటారు. ఇక్కడ మనకు హోల్ కొంచెం పెద్దగా అయింది కాబట్టి పెద్ద కేసింగ్ వేయాలి. ఎంత అనేది చూద్దాం. పైగా అగ్రికల్చర్ రైతు కదా, కొంచెం తక్కువ వేద్దాం. ఎంత అవసరం బట్టి అంతే వరకు వేద్దాం, ఎక్కువ వద్దు. ఇక్కడ ఏమైతుందంటే ఈ పైకి కిందికి దించడానికి కారణం ఏంటంటే ఆడ బోల్డర్స్ ఉన్నాయి, ఇట్లాంటి బోల్డర్స్ ఉన్నాయి. ఇవి ఉండడం వల్ల కేసింగ్ దిగనీయదు. అందుకోసం అని చెప్పేసి రెండు మూడు సార్లు ఇట్లా పైకి కిందికి పైకి కిందికి అని అంటుండు. మనం ఇప్పుడే పెట్టేసినాం, అరవై ఫీట్లలోనే నీళ్ళు వచ్చేసినాయి. నీళ్ళు అయితే మనకు మస్తు ఉన్నాయి. అన్న మస్తు ఖుషి. సరదాగా రెండు బాటిళ్ళ కళ్ళు తీసుకొచ్చినాం. అంటే ఇప్పుడే నీళ్ళు పడ్డాయి కదా, చూద్దాం దీని ముచ్చటేంది, దీని లెక్కేందని చూసేసి వేసేద్దాం. ఆడ మూతలు తీసి పెట్టిండు, మరి ఎందుకంటే నాకు కూడా తెలియదు, నాకు చెప్పని కూడా చెప్పలేదు. కింద పెడుతున్నాడు, బండ పెట్టమని చెప్పిన నేనైతే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే. పుట్టుక చావు నడుమలో మావన్నీ ఎదురు ఈతలే.
అన్నా
ఎంతైంది?
అరవై ఫీట్లు ఓబీ, అరవై ఫీట్లు ఓబీ,
ఎన్ని నిమిషాలు?
టెన్ నుంచి ఇంకా వేయాలి, ఇప్పుడు వేయాలి.
సరే, ఇంకో కోట్ర సగం మొత్తం.
ఎంత? పదిహేను ఫీట్ల వరకు చెప్పిన,
ఇంక పదిహేను చెప్పినా మొత్తం కొట్టు మరి.
అర్థం కాలే.
పదిహేను చెప్పినా ఐదు ఫీట్లే కదా.
ఆడికే ఒప్పుకోలేనా, గీడ ఎవరు చేసి చిలకలు ఎవరు వేసుకుంటారు అని చెప్పేసి అది ఇది ఏదో చెప్తే నీళ్ళు పడ్డాయి అది ఇది అని చెప్పిన.
అగ్రికల్చరా ఫ్లాట్ అన్నాడు
కాదు కాదు, అగ్రికల్చర్ టమాటా తోట.
వాడతాం ఫ్లాట్ లేడు ఉందా మరి? సరే.
సూర్యాస్తమయ సమయం అయింది, పరమేశ్వరుని పూజకు వేలైంది. మన వంతు ప్రయత్నం అయితే మనం శివునికి అందరికీ కనిపించే సూర్య భగవానునికి ఇద్దరికి నమస్కారములు అయితే తెలియజేసుకుంటున్నా. పెద్ద కేసింగ్ వేస్తుండు. అయితే అన్న ఉండి ఏమన్నాడంటే, తమ్ముడు ఎంత కావాలన్నా అంతే, మన శిల్కకు పెద్ద కేసింగ్ అవసరమా అని అన్నాడు. అయితే నేను కూడా చెప్పినా మనకు అంత అవసరం లేదన్నా, కాకపోతే నీళ్ళు ఎక్కువ ఉండడం వలన ఒక ఐదు ఫీట్లు పది ఫీట్లు అనైనా అది పది ఫీట్లు పోతుంది. పది ఫీట్ల వరకు వేసేసి క్లోజ్ చేసేస్తాం పెద్ద కేసింగ్ అయితే. ఇరవై ఫీట్ల లెంత్లో ఇంత మిగిలింది అంటే నాలుగు నాలుగు ఎనిమిది ఫీట్లు మిగిలింది, పన్నెండు ఫీట్లు పోయింది లెక్క. మనకి ఎంత కావాలో అంత హైట్కి అయితే కోపించేస్తున్నా, ఇంకా అంతకు మించి అవసరం లేదు. మేబీ పదిహేను పదహారు పోయినట్టుంది. సంచులు కూడా తీసుకొచ్చారు. ఈ సంచుల వల్ల ఏంటంటే కేసింగ్ సైడ్ పడితే ఏమన్నా ఎయిర్ వేస్తే ఇవి పెట్టి మంచిగా గుద్దుకోవచ్చు, అది చాలా మస్తు ఉంటుంది కంఫర్టబుల్గా. ఇంకా పొద్దు కింది మన వీడియో క్లారిటీ వస్తుందో రాదో తెలియదు, అందుకని చెప్పేసి వీలైనంత వరకు అయితే తీస్తా. నీళ్ళు అయితే మీరు చూసారు కదా ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా కేసింగ్ వేస్తే ఇంకింద ఎక్కువ వస్తాయి నీళ్ళు అయితే, తక్కువ రావు. మన పోరగాడైతే వంట ప్రోగ్రామ్ మొదలెట్టిండు. అంటే ఇప్పుడు గిన్నెలు కడుగుతుండు, ఇంకా కడగలేదు. మనం వచ్చి సాయంత్రం అయినప్పటికీ తమ్ముని ఇష్ట రజన తమ్ముడు తిరిగిండు. ఇప్పుడైతే గిన్నెలు కడుగుతుండు. సరే కానీ ఒక గంట అటు ఇటు అయితేనే ఉంటుంది, వంట తినేది అవుతుందా ఎట్లా.
మనం కొత్తగూడెం మార్కెట్లో పుచ్చకాయలు తెచ్చుకున్నాం. అయితే అది సూపర్, అది హోల్సేల్ పెద్ద మార్కెట్ కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే ఇరవై కిలోల కంటే తక్కువ ఏం తమ్ముడు అని అన్నారు. మనం ఏం చేసినామంటే ఒకటేసారి ఇరవై కిలోలు తీసుకొచ్చినాం. ఇరవై కిలోలు తీసుకున్నందుకు మనకైతే ఆరు రూపాయల కిరా ఏడు రూపాయల కిలో ఇచ్చారు మనకు. ఇరవై కిలోలు తీసుకున్నందుకు మనకైతే ఏడు రూపాయల కిలో ఇచ్చారు. అయితే బయట ఒక్కొక్క కేజీ వచ్చేసి కేజీకి ఇరవై రూపాయలు అమ్ముతారు బయట పండ్ల పండ్ల మార్కెట్ల కాడ. మనమైతే ఇరవై కిలోలు తీసుకొచ్చుకున్నాం. మిగతా అన్ని రెగ్యులర్ దాచిపెట్టిన, అంటే రెగ్యులర్ దాచిపెట్టిన అంటే మిగతావన్నీ రెగ్యులర్ ఉన్నాయి. ఇది ఒక్కటి తినడానికని ఇప్పుడు తీసుకొచ్చేసిన కోసిన. పుచ్చకాయని ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకున్నాక జరకంత చక్కెర తీసుకొని ఇలా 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 వేసేసుకొని చాలకపోతే ఇంకింత వేసుకొని దాన్ని తింటే మస్తు ఉంటుంది. మీరు కూడా ట్రై చేయరు ఇంటికాడ. ఒక పక్కనంగా బోరేస్తున్నాం, ఒక పక్కనంగా అయితే మనది వంట నడుస్తుంది. అన్నం అయినట్టుంది, అన్నం అయింది. నేను వచ్చేసి ఓని వీడు తస్సాదియా, వీడికంగా టమాటాలు చట్నీ చేస్తున్నట్టుంది, ఆ టమాటాలు పొరింపుకేస్తున్నట్టుంది. ఆ టమాటా కూరనే మనది ఇవాళ. వీటిని టమాటాలు కొంచెం తెంపెట్టారంటే వీడికంగా టమాటాలు పొరింపుకేస్తుండు. మంచోడు మన పోరగాడు. ఓ ఇవాళ పైన లైట్ లేలే కదా, సరే ఉండనులే. ఊరే సబల్ కాదు.
అయితే నైట్ నీళ్ళు పడడం వల్ల మెల్లమెల్లగా జాకి అక్కడ నుంచి మెల్లమెల్లగా ఇక్కడ జారి వచ్చినాయి. ఇక్కడ దిగబడింది బండి. దిగబడితే మన బెన్రాడ్లు వేసుకొని బయటికి వెళ్ళినాం. అంటే మా పెద్దగా ఎందుకు కావాలి, కొంచెమే దిగబడింది. ఆ ఒక్కతన్ని ఇతల పక్క నాలుగైదు రాడ్లు వేపించిన. bore అయితే అయిపోయింది. కేసింగ్ ప్యాక్ చేసినాం కంఫర్టబుల్గా మంచిగా. నైట్ bore అయిపోతే పొద్దుగాల దగ్గర నిన్నే ఎందుకున్నాం అంటే మనది టైర్ పంచర్ అయింది, ముందర టైరు. సో ఇక్కడ నుంచి టైర్ చేయించుకోవడానికి దిక్కు దివానా ఏంది లేదు మనకు, అందుకని చెప్పేసి ఆగినాం. అయితే ఇందాక మార్నింగ్ మార్నింగ్ లేచేసి టైర్ తిప్పుకొని ఆటోలు వేసుకొని పోయి టైర్ చేయించుకొని వచ్చినాం. స్టెప్పిన్ టైర్ ఉంది కానీ స్టెప్పిన్ టైర్ ఏమైందంటే పలిగిపోయింది. మొన్న పలిగిపోతే ఇంకా దానికి చేయించలేదు, బటన్ టైర్కి డౌన్ చేయించలేదు. అందుకని చెప్పేసి స్టెప్పిన్ టైర్ మనకు కాలేదు, దాన్ని ఇగో చేపించినాం. మన పోరగాళ్ళు ఎక్కిచ్చేస్తారు. వీడు వణుకుతుండు చలికి హూ అని.
అన్న అయితే వ్యవసాయం లోపల మంచి ఎక్స్పర్ట్ ఉన్నట్టుంది. చిన్న గుంటక కొట్టడానికి ఇది యూజ్ చేస్తుండు. అంటే ఎడ్లతో పని లేకుండా మంచి దీంతో ఇట్లా దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ పోతుంటే అదే పని నడుస్తుంది, ఇట్లా దొబ్బొచ్చు. అయితే ఒకవేళ డబల్ గుంటక కొట్టాలనుకుంటే ఇది దీన్ని జర దొబ్బడానికి ఇబ్బంది అవుతుందని అన్న ఏం చేసిందంటే దీనికి ఒక మోటార్ ఫిట్ చేసి దాంట్లో పెట్రోల్ పోసేటట్టు పెట్టుకున్నాడు. పైగా దీనికి ఒక బ్రేక్ కూడా ఉంది. అంటే జర కొంచెం ఆధునికంగా వ్యవసాయం చేస్తున్నాడు అనమాట, ఎక్కువ రిస్క్ లేకుండా. దీని నుంచి అయితే ఈడ రెండు పలుగులు ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్న పలుగులతోని ఇక్కడ ఒక పలుగు, ఆ రెండు పలుగులతోని బా ఇట్లాంటి పత్తి చేలు కానీ టమాటా తోటల మధ్యలో మధ్యలో ఉన్న గడ్డిని క్లీన్ చేయడానికి బాగా వస్తుంది. అగో వీడియోను లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అలా మన ఫ్యామిలీతో జర్నీ అలా అలా సాగుతూనే ఉండాలి. జై హింద్.